దేవుని పేరు మీద
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
నేను ఈ క్రింద తెలుపబడిన రెడ్ క్రాస్ యొక్క 7 ప్రాథమిక సూత్రాలు
నేను ఈ క్రింద తెలుపబడిన రెడ్ క్రాస్ యొక్క 7 భాగం సూత్రములు పాటిస్తానని ధృవీకరిస్తున్నాను.
పాటిస్తానని ధృవీకరిస్తున్నాను. మానవత్వం, నిష్పక్షపాతిత, తటస్థత, స్వతంత్రం, స్వచ్ఛంద సేవ, ఐక్యత మరియు విశ్వసనీయత.
మానవత్వం, నిష్పక్షపాతం, తటస్థత, స్వతంత్రం, స్వచ్ఛంద సేవ, ఐక్యత మరియు విశ్వసనీయత.
నాకు అప్పగించిన పని మరియు బాధ్యతలను చేపట్టేందుకు అంగీకరిస్తున్నాను.
నాకు అప్పగించిన పని మరియు బాధ్యతలను చేపట్టేందుకు అంగీకరిస్తున్నాను.
నేను చమర్తి జనార్దన్ రాజు
దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.
దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.
నేను ఈ క్రింద తెలుపబడిన రెడ్ క్రాస్ యొక్క 7 ప్రాథమిక సూత్రాలు పాటిస్తానని ధృవీకరిస్తున్నాను.
నేను జనార్దన్ రాజు ఈ కింద తెలుపబడిన రెడ్ క్రాస్ యొక్క 7 ప్రాథమిక సూత్రాలు పాటిస్తానని ధృవీకరిస్తున్నాను.
మానవత్వం, నిష్పక్షపాతత, తటస్థత, స్వతంత్రం, స్వచ్ఛంద సేవ, ఐక్యత మరియు విశ్వసనీయత
మానవత్వం, నిష్పక్షపాతత, తటస్థత, స్వతంత్రం, స్వచ్ఛంద సేవ, ఐక్యత మరియు విశ్వజనీయత
మరియు నాకు అప్పగించిన పని మరియు బాధ్యతలను చేపట్టేందుకు అంగీకరిస్తున్నాను.
మరియు నాకు అప్పగించిన పని మరియు బాధ్యతలను చేపట్టేందుకు అంగీకరిస్తున్నాను.
ప్రెస్ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. సహకరించి.
ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ nellore బ్రాంచ్లో నేను ఈరోజు చైర్మన్గా కలెక్టర్ గారి నియామకంతో ఈరోజు బాధ్యతలను చేపట్టాను. మా కమిటీ సభ్యులందరూ కూడా కలిసి మన nellore బ్రాంచ్ని భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా పోలిస్తే ప్రప్రథమంగా మన భారతదేశ ఖ్యాతిని చేసేదానికి అన్ని రంగాల్లో కూడా మేము ముందుండాలని చెప్పి ఆ విధంగా మేము కృషి చేస్తున్నాం. నాకు తెలిసి భారతదేశంలోనే మరి ఏ ఇతర రెడ్ క్రాస్ బ్రాంచ్ల్లో కూడా ఈ క్యాన్సర్ హాస్పిటల్ బ్రాంచ్ లేదు. అలాంటి ఘనత మన nellore దక్కింది. కొన్ని వేల మందికి క్యాన్సర్ బారిన పడకుండా ఇక్కడ మనం వైద్యం చేస్తున్నాం. అది కూడా ఆరోగ్యశ్రీ ద్వారా అందరికీ ఉచితంగానే మనం చేయడం జరుగుతుంది. తర్వాత ఐఆర్సిఎస్ బ్లడ్ సెంటర్ మీకు తెలుసు, nellore కేవలం nellore లోనే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా అవసరమైతే సప్లై చేసేదానికి విశేషంగా మన బ్లడ్ బ్యాంకులోంచి అనేక మందిని ప్రాణాలు కాపాడటం జరిగింది. ఇంకొకటి ఐఆర్సిఎస్ ఎంసీఆర్ స్పాస్టిక్ సెంటర్ స్పాస్టిక్స్ అంటూ చేస్తుంది, ఫిజికలీ ఛాలెంజ్డ్ పీపుల్, వాళ్ళని కూడా తీసుకొని వచ్చి వాళ్ళు కూడా మనతో సమానంగా జీవించేదానికి మంచి విద్య కూడా వాళ్ళకి అవకాశం ఇస్తూ వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ కూడా చేస్తూ ఆ డిపార్ట్మెంట్ కూడా మనకి ముందంజలో కూడా ఉంది. అలాగే ఐఆర్సిఎస్ తలసేమియా మీకు తెలుసు. ఒక విధంగా చెప్పాలంటే పిల్లలకి మరో జన్మ ఇచ్చినట్టు. అలాంటి కార్యక్రమం ఎక్కడా లేదు, మన దరిదాపుల్లో కూడా ఎక్కడా లేదు. అలాంటి తలసేమియా కార్యక్రమం కూడా మనం త్వరలో కూడా మంచి కింద ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అది త్వరలోనే దాన్ని కూడా ప్రారంభిస్తూ దానికి సపరేట్గా ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ జరుగుతూ ఉంది, కానీ ఇంకా మంచి కార్యక్రమాలతో మంచి ఎక్విప్మెంట్తో కూడా ఆ కార్యక్రమాన్ని బాగా చేసేదానికి త్వరలో అది కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. సో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మన ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే కాలంలో మరిన్ని ఎన్నో కార్యక్రమాలు, విశేషమైన కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమం కూడా 100% సక్సెస్ఫుల్గా చేయాలని దానికి మా సభ్యులందరూ కూడా సంఘీభావం తెలియజేస్తున్నారు.
ఉన్నాడు కదలకుండా.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.